హలో ఫ్రెండ్స్, Mtr Entertainmentకి స్వాగతం. ఈరోజు మీకు ఒక స్వీట్ని అయితే నేను పరిచయం చేస్తున్నాను. ఇది చాలామందికి తెలిసింది. నోట్లో పెట్టుకోగానే వెన్నలా కరిగిపోయే ఎంతో టేస్టీగా ఉండే సొరకాయతో అయితే ఈ హల్వాని చాలా ఈజీగా చేసుకోవచ్చు. మరి ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. నేనైతే దీనికోసం ఒక సొరకాయనైతే తీసుకున్నాను. చూడండి, చాలా లేతగా ఉంది ఇది. ఇప్పుడు దీనిపై ఉన్న తొక్కంతా కూడా మనం చెక్కేసుకోవాలి. ఎందుకంటే మనం పైది ఓన్లీ ఈ చెక్కు తీసేసుకున్న తర్వాత పైది మాత్రమే ఉపయోగిస్తాము. లోపల గింజ మెత్తటి భాగం అంతా కూడా తీసేస్తాం కాబట్టి ఇది నీట్గా పైన మొత్తం క్లీన్ చేసేసుకుందాం. చూడండి, కట్ చేశాను కదా. ఇప్పుడు ఈ భాగం అంతా కూడా మనం తీసేద్దాం. ఓన్లీ ఈ పై వరకే మనం తురుముకోవాలి. చూడండి, ఇదంతా కూడా తీసేసుకుని ఇప్పుడు ఒకసారి శుభ్రంగా కడిగి అప్పుడు మనం తురుముకొని పక్కన పెట్టుకుందాం. చూడండి, ఇక్కడ నేను ఆల్రెడీ తురుముకుని మీకు చూపించలేదు, ఎందుకంటే లెంత్ అయిపోతుంది వీడియో అనేసి. ఇది ఇప్పుడు తురుముకుని మనం పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ నెయ్యి అయితే వేసుకుంటున్నాను. నెయ్యి కరిగిన తర్వాత కొద్దిగా జీడిపప్పు, కిస్మిస్ కూడా మనం చక్కగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా మీడియం ఫ్లేమ్లో మనం వేయించుకోవాలి. మనం చాలా జాగ్రత్తగా వేయించుకోకపోతే ఇది మాడిపోతాయి. చూడండి, మంచి కలర్లో అయితే మనకి వేగినాయి కదా. ఇప్పుడు ఇవి కూడా పక్కన పెట్టేసుకుని వేరొక కడాయి హల్వా కోసం మనం పెట్టుకుని ఇప్పుడు మనం తురుముకున్నదంతా కూడా సొరకాయని ఇందులో వేసుకుందాం. సొరకాయ, ఆనపకాయలు ఇవన్నీ కూడా వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఈ వాటర్ అంతా కూడా మగ్గిపోయేంత వరకు చక్కగా మనం కలుపుతూ ఉండాలి. చూడండి, సొరకాయలో ఉన్నంత వాటర్ అంతా కూడా మనకి మగ్గిపోయాయి కాబట్టి పూర్తిగా ఇప్పుడు ఒక కప్పు షుగర్ని అయితే నేను యాడ్ చేస్తున్నాను. షుగర్ మనకి త్వరగానే మనకి మెల్ట్ అయిపోతుంది. చూడండి, మనకి షుగర్ కూడా కరిగిపోయింది కదా. ఇప్పుడు చిక్కగా ఉన్నటువంటి ఒక కప్పు పాలు అయితే నేను వేసుకుంటున్నాను. మనం పాలు వేసేటప్పుడు పచ్చి పాలు కాదండి నేను ఇక్కడ వేసేది, కాచుకుని చల్లార్చిన తరువాత మాత్రమే నేను ఇందులో పాలు వేసాను. మనం ఒకవేళ డైరెక్ట్గా పచ్చిపాలు వేస్తే అవి ఇరిగిపోయి గడ్డలు గడ్డలుగా వచ్చేస్తాయి. అందుకని నేను ముందుగానే ఇక్కడ పాలు కాచుకుని పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే ఇందులో కలుపుకున్నాను. ఇప్పుడు ఒక పది నిమిషాలు వరకు మనం ఇలాగా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు నేను కొంచెం ఫుడ్ కలర్ అయితే వేసుకున్నాను. ఫుడ్ కలరు ఆప్షనల్ అండి, అది మీరు ఏ కలర్ ఉన్నా వేసుకోవచ్చు, లేకపోయినా ఏం పర్వాలేదు. నేనైతే ఇక్కడ ఫుడ్ కలర్ కొద్దిగా వేసుకున్నాను. ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి కూడా నేను వేసుకుంటున్నాను. హల్వా అనేసరికి మనం నెయ్యి ఖచ్చితంగా మనం వేసుకుంటేనే ఆ టేస్ట్ ఇంకా ఇంక్రీజ్ అవుతుంది. అందుకని నేను రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకున్నాను. చూడండి, మనకి ఎంతో చక్కగా హల్వా అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు లాస్ట్లో మనం ముందుగా వేయించుకున్నటువంటి జీడిపప్పు కిస్మిస్ వేసుకుని ఒక్క టూ మినిట్స్ మనం కలుపుకున్నామంటే ఎంతో చక్కగా టేస్టీగా ఉండే హల్వా అయితే రెడీ అయిపోయినట్లే. మీరు గనక మన వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి ఈజీ రెసిపీస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.